Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఎండు బఠానీలతోటి మసాలా పకోడీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఈ పకోడీ మంచి క్రిస్పీగా కొద్దిగా మసాలా ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ బఠానీ పకోడీ కోసం నేను ఇక్కడ ఎండు బఠానీలని పావు కేజీ వరకు తీసుకున్నానండి. తెల్ల బఠానీలను తీసుకున్నాను నేను. మీరు కావాలి అంటే వీటిలో పచ్చ బఠానీ ఉంటుంది, అవి కూడా వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ బఠానీలని నీళ్ళల్లో వేసి ఒక నైట్ మొత్తం నానబెట్టండి. బాగా నానాలి బఠానీ అనేది. నేను ఆల్రెడీ నానబెట్టాను, చూడండి ఎంత బాగా నానున్నాయో. ఈ విధంగా నానాలి. ఒక నైట్ మొత్తం నానబెట్టేస్తే ఇలా నానతాయి అనమాట. ఇప్పుడు ఈ బఠానీలని మరొకసారి నీట్గా కడిగి నీళ్లు మొత్తం పారబోసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో ఒక 2 సార్లుగా గ్రైండ్ చేసుకోండి, బాగా మెదుగుతుంది. నీళ్లు అస్సలు పోయొద్దండి, నీళ్లు లేకుండానే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 5-6 సార్లు పల్స్ ఇచ్చారంటే మీకు ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బఠానీ పిండిని ఏదైనా బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన బఠానీలను కూడా గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర లేదా 1 టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. దీంట్లోనే చెక్క 1 ఇంచు దాకా తీసుకొని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అలాగే 4 లవంగాలు, 1 ఇంచు అల్లం, 5 లేదా 6 పచ్చిమిరపకాయలు. మీరు కారం కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే పచ్చిమిర్చి ఇంకొన్ని ఎక్కువ వేసుకోండి. ఇంకా మీకు కావాలి అంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. నేను వెల్లుల్లి వేయలేదు. వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ని కూడా ఈ బఠానీ ముద్దలో వేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఒక గుప్పెడు ఆకుకూరని తీసుకున్నాను నేను. తోటకూర అండి ఇది. తోటకూర నీట్గా కడిగేసి ఇలా స్ట్రైనర్లో వేసి పెడితే మీకు నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఫ్రెష్గా ఉంటుంది. నీళ్లు ఎక్కువ లేకుండా చూసుకోండి తోటకూరలో. ఇలా పొడి పొడిగా ఉండాలి తోటకూర అనేది. తోటకూర ప్లేస్లో మీరు కావాలంటే పాలకూర అయినా వేసుకోవచ్చు. నేను తోటకూర వేసుకుంటున్నాను. ఈ తోటకూరని నేను ఇక్కడ చూపించినట్లు కొద్ది కొద్దిగా తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ తోటకూరని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ పిండి బౌల్లోనే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకును తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫస్ట్ వీటిలన్నింటినీ బాగా కలపండి. ఈ ఆకుకూర అనేది పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు ఆకుకూర వేసుకోవడం ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది pakoda. అలాగే దీంట్లో 4 టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి వేసుకుంటున్నాను బైండింగ్ కోసం. బియ్య పిండి ప్లేస్లో మీరు కావాలంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఈ బియ్య పిండి కూడా వేసుకున్న తర్వాత చేతితోటి ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మీరు మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు ఏం వేయొద్దండి. ఈ ఉల్లిపాయల్లో ఉన్న నీరు అలాగే ఆకుకూరలో ఉన్న నీరుతోనే మొత్తం బాగా కలిసిపోతుంది. ఎక్స్ట్రా నీళ్ళు అస్సలు పోయొద్దు. ఒకవేళ మీకు బియ్య పిండి సరిపోలేదు అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, పిండి అయితే ఇలా ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనం ఆయిల్లో pakoda లాగా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. ఈ బియ్య పిండి అన్నీ వేసాం కదా, కొద్దిగా నానుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా బాండిల్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ని ఫస్ట్ బాగా కాగనివ్వండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని పకోడీల్లాగా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఈ పకోడీలను వేసిన వెంటనే తిప్పకుండా 1 లేదా 2 నిమిషాలు ఆగి రెండు వైపులు తిప్పుకుంటూ బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని పకోడీలాగా వేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని పకోడీలాగా వేసుకున్న తర్వాత లాస్ట్గా ఆయిల్ మిగులుతుంది కదా, అదే ఆయిల్లో ఒక 2-3 రెమ్మలు కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలను వేసి ఇలా వేయించుకొని ఈ పకోడీ పైన వేసుకోండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్. వేడి వేడిగా తింటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.